అక్క మొదట అలిగినట్లు చేసింది ఆ తర్వాత రచ్చకెక్కింది అట్టముక్కతో కొట్టినట్టు చేసి ఇప్పుడు ఏకంగా బడత పూజ మొదలు పెడుతోంది భారీ డైలాగులు పేర్చుతూ ఎవరి గుండెల్లో గుణపం దింపాలు దింపేస్తోంది బిఆర్ఎస్ లీడర్లను టార్గెట్ చేస్తూ గులాబీ దళంలో గుబులు పెట్టేస్తోంది ఇక చూసి చూసి భరించలేక కారు పార్టీ లీడర్లు కూడా ఈట్కా కా జవాబ్ దేంగే అంటున్నారు పెద్ద సార్ కూతురని కూడా చూడకుండా నీ వల్లే పార్టీ పుట్టి మునిగిందని రివర్స్ అటాక్ చేస్తున్నారు కారు వర్సెస్ కవిత ఫైట్ ఎటు వెళ్తోంది జాగ్రత్త టార్గెట్ బీఆర్ఎస్ ఇక బీఆర్ఎస్ కు జాగ్రత్త టార్గెట్ గా మారిందా నాన్న దేవుడు అన్నతో నో ఇష్యూస్ హారిస్తోనే అసలు సమస్య అంటూ మొదట్లో ప్రకటన చేసింది ఆ తర్వాత కొద్ది రోజులు సైలెంట్ గా ఉన్న కవిత ఇప్పుడు జనం బాటలో తన గేర్ మార్చేస్తోంది రోజు రోజుకు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను మాజీ మంత్రులను టార్గెట్ చేస్తూ హీట్ పుట్టిస్తోంది జాగృతి జనం బాట కార్యక్రమంలో భాగంగా జిల్లాల పర్యటన చేస్తున్న కవిత ఎక్కడికి వెళ్ళినా పదేళ్ల బీఆర్ఎస్ పాలన మొత్తం అవినీతిమయం అసలు అభివృద్ధి ఏం జరిగింది అనేలా మాట్లాడుతూ వస్తున్నారు మొన్నటి వరకు సుతిమెత్తంగా సున్నితంగా విమర్శిస్తూ వచ్చిన కవిత ఇప్పుడు ఏకంగా ఒక్కో ఎమ్మెల్యేలను ఒక్కో మాజీ మంత్రిని పర్సనల్ గా టార్గెట్ చేస్తూ అవినీతి ఆరోపణలు కబ్జాలు అంటూ దుమ్మెత్తిపోస్తున్నారు చివరకు కాంగ్రెస్ సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్న నియోజకవర్గానికి వెళ్ళి కూడా బీఆర్ఎస్ లీడర్లను టార్గెట్ చేస్తుండటం చర్చకు దారి ఇదంతా గమనించిన గులాబీ లీడర్లు కవిత బీఆర్ఎస్ ని టార్గెట్ చేస్తుందని తమపై చేస్తున్న వ్యాఖ్యలకు సైలెంట్గా ఉంటే ఇంకా వీక్ అయిపోతామని నిర్ణయానికి వచ్చారట ఎమ్మెల్యేలు మాజీ మంత్రులు అవినీతి చేశారంటూ ఇండైరెక్ట్ గా గత బీఆర్ఎస్ పాలన అంతా అవినీతిమయమే అనేలా కవిత ఆరోపిస్తుండటం గులాబీ లీడర్లకు అసలు మింగుడు పట్టం లేదట దీంతో కవిత వ్యాఖ్యలకు అంతే స్థాయిలో రియాక్ట్ అవ్వాలని డిసైడ్ అవ్వడమే కాకుండా డైరెక్ట్ అటాక్ కూడా దిగారు కవిత తను పర్యటిస్తున్న నియోజకవర్గంలో అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఉన్న వారిని పల్లెత్తు మాటానకుండా తమపైనే బీఆర్ఎస్ నేతలకు మింగుడు పట్టడం లేదు మొన్నటి వరకు కవితపై బీఆర్ఎస్ నేతలు ఆచితూచి అడుగులు వేశారు ఎంతైనా తమ అధినేత కూతురు కాబట్టి సమన్వయంతో వ్యవహరిస్తూ వచ్చారు ఇప్పుడు కవిత డోస్ పెంచి వాయిస్ లీడర్లు కూడా తగ్గేదేలే అంటున్నారు మొన్న మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ఆ తర్వాత మరో మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి కవిత ఆరోపణలపై తీవ్ర స్థాయిలో ఫైర్ అవ్వగా ఇప్పుడు కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు కవితకు లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చి పడేశారు కవిత ఏ కేసులో జైలుకి వెళ్లారో మర్చిపోయి ఇలా తమను విమర్శించడం ఏంటని డైరెక్ట్ అటాక్ కు దిగిపోతున్నారు తనపై కవిత ఆరోపణలు చేయడంతో కుకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు ఘాటుగా రియాక్ట్ అయ్యారు కవిత చరిత్ర ఏంటో తనకు బాగా తెలిసినన్న ఆయన ఇంకా ఎక్కువ మాట్లాడితే గుట్టు విప్పుతారంటూ సీరియస్ వార్నింగ్ ఇచ్చబడేశారు కవిత పెంపుడు కుక్కకు విస్కీ అని పేరు పెట్టుకున్న కవిత పదేళ్లలో ఏమేం చేసిందో అంతా తెలుసు అంటూ ఘాటుగా రియాక్ట్ అయ్యారు అయితే కవిత బీఆర్ఎస్ నేతలను టార్గెట్ చేసిన గులాబీ లీడర్లు కవితకు కౌంటర్ గా నువ్వు అవినీతి చేశావంటూ నువ్వు దోచుకున్నావంటూ ఆరోపణలు గుప్పించుకోవడం ఇప్పుడు చర్చకు దారితీస్తోంది ఈ రెండు వర్గాలు కేసీఆర్ హయాంలో నిర్ణయాలపైనే ఎలిగేషన్స్ చేసుకుంటుండటంతో ఇండైరెక్ట్ గా గులాబీ బాస్ కు తలనొప్పిగా మారిందన్న టాక్ నడుస్తోంది